మన అందరి ముద్దు బిడ్డ కాలవ శ్రీనివాసన్న గారికి స్వాగతం పలుకుతూ, అలాగే జిల్లా అధ్యక్షుడు మిత్రుడు వెంకట శివుడు యాదవ్ గారికి, వేదిక మీద మిత్రుడు దానవేందర్ గారికి, అలాగే కూటమి సభ్యుడు జనసేన నా శిష్యుడు మంజునాథ్ గౌడ్ గారికి, అలాగే అజయ్ గారికి, మిత్రుడు దానవేంద్ర గారికి, బీజేపీ అధ్యక్షుడు సత్యనారాయణ గారికి, అలాగే అందరికీ వేదిక మీద ఉన్న అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఇంకోటి, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. అలాగే నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి అధికారులు, పాత్రికేయ మిత్రులు, అలాగే పోలీస్ బృందం అందరి కూడా చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నా. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి మొట్టమొదటిగా నా కుటుంబానికి కృతజ్ఞత తెలియజెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే నేను ఏ నిమిషంలో బయటకు వస్తానో తెలీదు, ఎప్పుడు ఇంటికి పోతానో తెలీదు, కానీ నన్ను భరించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు కాలువ శ్రీనివాస్ అనే ఒక శక్తి నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా, సొంత మనిషిగా నన్ను ఆదరిస్తూ ఒక చిన్న గ్రామం నుంచి ఒక నియోజకవర్గ స్థాయికి ఎదగడానికి నా కోసం ఎంతో మందితో నిష్ఠూరాలయ్యి చివరికి నన్ను ఆశీర్వదించి నాకు ఈ పదవి కట్టినందుకు ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నా. అలాగే నాకు ఈ మార్కెట్ పదవి రావడానికి ఇంకొక ముఖ్య వ్యక్తి కాలువ భరత్, నా సొంత తమ్ముడు. ఆయన సహకారంతో మన యువ నాయకుడు, మన భవిష్యత్ నాయకుడు, రెండు వేల ఇరవై తొమ్మిది మన సారథి కాలువ భరత్ గారు కూడా స్వాగతం తెలియజేసుకుంటున్నా. నేను ఇంతటి పదవి నాకు కాలువ శ్రీనివాస గారితో ఆయన గొప్ప ఆయన వ్యక్తిత్వం గురించి రెండే రెండు నిమిషాలు మాట్లాడతాను, దయచేసి సహకరించాలని కోరుతున్నా. నమ్మకం, విశ్వాసం ఇవి రెండు ప్రతి ఒక్కరికి కోట్ల ఆస్తి విలువ కలిగినప్పుడే ఉన్నత ఉన్నతంగా ఎదుగుతాం. అందుకు ప్రత్యేక ఉదాహరణ మన నాయకుడు గౌరవ ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాస్ గారు. రాజకీయాల్లో కోటీశ్వరులు కాదు, సాధారణ కుటుంబానికి చెందిన వారు కూడా ఉన్నత పదవులు చేపడతారని నిరూపించి చూపించారు మన నాయకులు కాలువ శ్రీనివాస్ గారు. ఇది ఎలా సాధ్యమైందంటే పార్టీ పట్ల, అధినేత పట్ల అంతకు మించి నమ్మిన సిద్ధాంతం, తను నమ్ముకున్న ప్రజలు సేవ చేయాలనే లక్ష్యంతో మన అభిమాన నాయకుడు కాలువ శ్రీనివాసులు గారు ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ప్రభుత్వ విప్గా, పార్టీలో అత్యున్నతమైన పొలిట్ బ్యూరో సభ్యులుగా, పార్టీలోను ప్రభుత్వంలోను అనేక పదవులు చేపట్టి మచ్చలేని నేతగా ప్రజలను మెప్పు పొందారు. ఇలాంటి మహోన్నత నేతగా ఎదగడానికి ప్రధానమైన ఉన్నతమైన లక్షణాలు నమ్మకం, విశ్వాసం కలిగి ఉండడమే. ఈనాడు తిరుపతి.